అనుకున్న సమయానికి అనుకున్న వేగంతో పూర్తి నాణ్యతా ప్రమాణాలతో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసే దిశగా పనులు వేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం డ్యాం నిర్మాణ ప్రాంతంలో నిపుణుల బృందం పర్యటన కొనసాగుతోంది. ఇప్పటికే ప్రధాన డ్యాం పనులు, డిజైన్లపై వరుస సమీక్షలు నిర్వహించారు విదేశీ నిపుణులు. ప్రాజెక్టు పనుల్లో నాణ్యతపై వాళ్లు సంతృప్తి వ్యక్తం చేశారు. రోలింగ్ షీప్ రోలర్లతో గ్యాప్ 1, గ్యాప్ 2 దగ్గర పనులు చేయాలని వారు సూచించారు. ఫ్లాట్ రోలర్లు, వైబ్రేట్ రోలర్లతో పాటు ఇప్పుడు షీప్ ఫుట్ రోలర్లు వాడితే మంచి ఫలితాలుంటాయంటున్నారు. అయితే ఇప్పటికే కొన్ని చోట్ల వీటిని వాడుతున్నామని ప్రాజెక్ట్ ఇంజనీర్లు వివరణ ఇచ్చారు. డయాఫ్రమ్ వాల్ దగ్గర ప్లాస్టిక్ క్లే కోర్ ప్రాంతంలో షీప్ ఫుట్ రోలర్లే మేలు అని అభిప్రాయపడ్డ నిపుణుల బృందం ఇంజనీర్లకు కొన్ని సూచనలు చేశారు. డీహిల్ గ్రౌండింగ్ పనులు కూడా పరిశీలించారు విదేశీ నిపుణులు. ఫిబ్రవరి కల్లా డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేసేలా ప్రణాళిక ప్రకారం వెళ్తున్నామని సైట్ ఇంజనీర్లు వివరించారు. అటు డ్యాం నిర్మాణ పనుల్లో తదుపరి కార్యాచరణపై పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సెక్రటరీతో పాటు ఇంజనీర్లతో ఫారిన్ నిపుణులు సమావేశమయ్యారు. Sean Hberg, David B Paul, Gian Franco ప్రాజెక్టులో కీలక ప్రాంతాల్లో జరుగుతున్న పనులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనుకున్న సమయానికి అనుకున్న వేగంతో పూర్తి నాణ్యతా ప్రమాణాలతో పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసే దిశగా పనులు వేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం డ్యాం నిర్మాణ ప్రాంతంలో నిపుణుల బృందం పర్యటన కొనసాగుతోంది. ఇప్పటికే ప్రధాన డ్యాం పనులు, డిజైన్లపై వరుస సమీక్షలు నిర్వహించారు విదేశీ నిపుణులు. ప్రాజెక్టు పనుల్లో నాణ్యతపై వాళ్లు సంతృప్తి వ్యక్తం చేశారు. రోలింగ్ షీప్ ఫుట్ రోలర్లతో గ్యాప్ 1, గ్యాప్ 2 దగ్గర పనులు చేయాలని వారు సూచించారు. ఫ్లాట్ రోలర్లు, వైబ్రేట్ రోలర్లతో పాటు ఇప్పుడు షీప్ ఫుట్ రోలర్లు వాడితే మంచి ఫలితాలుంటాయంటున్నారు. అయితే ఇప్పటికే కొన్ని చోట్ల వీటిని వాడుతున్నామని ప్రాజెక్ట్ ఇంజనీర్లు వివరణ ఇచ్చారు. డయాఫ్రమ్ వాల్ దగ్గర ప్లాస్టిక్ క్లే కోర్ ప్రాంతంలో షీప్ ఫుట్ రోలర్లే మేలు అని అభిప్రాయపడ్డ నిపుణుల బృందం ఇంజనీర్లకు కొన్ని సూచనలు చేశారు. డీహిల్ గ్రౌండింగ్ పనులు కూడా పరిశీలించారు విదేశీ నిపుణులు. ఫిబ్రవరి కల్లా డయాఫ్రమ్ వాల్ పనులు పూర్తి చేసేలా ప్రణాళిక ప్రకారం వెళ్తున్నామని సైట్ ఇంజనీర్లు వివరించారు. అటు డ్యాం నిర్మాణ పనుల్లో తదుపరి కార్యాచరణపై పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ సెక్రటరీతో పాటు ఇంజనీర్లతో ఫారిన్ నిపుణులు సమావేశమయ్యారు. Sean Hberg, David B Paul, Gian Franco ప్రాజెక్టులో కీలక ప్రాంతాల్లో జరుగుతున్న పనులను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు.